Hi friends, welcome to Vlogs by Kaveri Venu. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కూడా కొట్టండి. మేమైతే ఈరోజు మామిడికాయలతో ఆవకాయ పచ్చడి చేస్తున్నామండి. ఆవకాయ పచ్చడి ఎలా చేస్తున్నామో చూడండి. తెలిసిన ఆంటీ చేత చేపిస్తున్నాను. ఆంటీ అయితే కాకినాడ స్టైల్లో చేస్తుంది ఆవకాయ పచ్చడి. చూడండి ఎలా ఉందో.
పదిహేను కాయలు.
పదిహేను కాయల? పదిహేను కాయలకి కొలతలు ఏమే ఆంటీ?
పదిహేను కాయలకి అర కేజీ ఆవు పొడి మిక్సీ పట్టుకుని అర కేజీకి ఈ ఎంత పొరుగు వస్తే అంత పొరుగు గ్లాసుతో కొలుచుకోవాలి. కోల్చుకుని మూడు గ్లాసులు ఆవు పిండి వస్తే రెండు గ్లాసులు కారం వేయాలి.
దీంట్లోకి ఏం కారం వేయాలంటే మామూలుగా మన ఇంట్లో కారం త్రీ మ్యాంగోనా?
త్రీ మ్యాంగోస్ కారమే వేయాలి. రెండు గ్లాసులు కారానికి మూడు గ్లాసులు ఆవు పిండి వేయాలి.
ఓ వేరుశనగాయలు
వేరుశనగ వేరుశనగ ఐదు కేజీ వేయాలి. గ్రాములు వేయచ్చు. పదిహేను కాయలకి యాభై గ్రాములు.
యాభై గ్రాములు.
ఇందులో సగం ఎందుకు యాభై గ్రాములు. సాల్ట్ సాల్ట్ మూడు గ్లాసులు ఆవు పిండికి గ్లాసున్నర సాల్ట్ వేయాలి. గ్లాసు పొర పొర తీసివేయాలి.
ఇదే ఈ పప్పు, ఈ పప్పు
ఈ పప్పుని పొర కూడా తీసివేయాలి.
పైనుండే పొర కూడానా?
పొర వచ్చింది తీసేయడమే. కొన్ని పొరలు కట్టలేదు,
పైన పొర అంటే లేదు, కొన్నిటికి లేదు పొర.
లేదు కట్టలేదు.
ఇది బాగుంది ఆంటీ.
బాగుంది, అటు పెడదాం.
ఇట్లాగా ముట్టిపోయి ఇట్లా ఉండేటైతే పాడైపోద్ది ఊరగాయ.
ముట్టిపోయింది ఉండవు ఉండవు అది
ఈ పనికి రావు అయితే.
పనికిరావు.
పసుపు ఎందుకు వేస్తున్నారా ఆంటీ ఆవాల్లోనూ?
పసుపు నలుపు రాకుండా పచ్చగా ఉంటుందన్నమాట.
ఊరగాయ?
ఊరగాయ పచ్చగా ఉంటుంది
ఓ పసుపు వేసుకుంటే.
పసుపు వేసుకుంటే.